jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. మనిషి ఎలా బ్రతకాలో వేదం ఏనాడో చెప్పింది. దాన్నే bhagavadgitaలో కూడా కృష్ణ భగవానుడు మనకి బోధించాడు. సుఖదుఖాల కలబోత జీవితం. సుఖాలు ఉంటాయి, దుఃఖాలు ఉంటాయి, ఆ రెండు కలిస్తేనే జీవితం. సుఖానికి పొంగిపోకూడదు. సుఖం వస్తుంది ఆహా ఓహో అని పొంగిపోక, దుఃఖానికి అయ్యో ఏం చేయడు, నా కర్మ ఏంటి, ఇలాగేంటి అని కుంగిపోకూడదు. రెండూ కూడా శాశ్వతం కావు. జీవిత సత్యం తెలుసుకొని మనగలిగేది ఎలా, జీవించేది ఎలా, ఎలా తెలుసుకోవాలి అన్నది ఎలా అంటే, వేదం చెప్పిన జ్ఞానము కర్మకాండలలో జీవితం ఒక పక్షి అనుకుంటే, పక్షికి రెండు రెక్కలు ఉంటాయి కదా, రెండు రెక్కలు ఉన్నట్లే రెండు రెక్కలు కూడా పక్షికి అవసరమే. ఒక రెక్క లేకపోయినా పక్షి ఎగరలేదు, రెండు రెక్కలు కూడా ఉంటేనే పక్షి పైకి ఎగురుతుంది. అవి జ్ఞానము కర్మ మార్గాలు. మనిషి రెండింటినీ వదిలిపెట్టకూడదు. ఈ జ్ఞాన మార్గాన్ని కర్మ మార్గాన్ని రెండు మార్గాలను కూడా వదిలిపెట్టకూడదు. ఎప్పటికప్పుడు కర్మ ద్వారా జ్ఞానం పొందుతున్నామా లేదా చూసుకోవాలి. మనం కర్మ చేస్తున్నాం, ఒక పని చేస్తున్నాం, ఇది మంచి పనేనా, దీనివలన మంచి మార్గంలో ఉన్నానా, నాకు జ్ఞానం కలుగుతుందా, ఇది మంచే కలుగుతుందా, మంచే జరుగుతుందా అని చెక్ చేసుకోవాలి. లేదంటే కర్మకాండలలో పాపాలలో కూరుకుపోతాం. కర్మ చేయడం గొప్ప కాదండి, దానిలో తత్వాన్ని గ్రహించాలి. అది ధర్మంతో ముడిపడినటువంటి పనేనా, ధర్మంతో కూడినటువంటి పనేనా, ఆ కర్మేనా అని మనం తెలుసుకోగలగాలి. అప్పుడే దానికి గొప్పతనం ఏర్పడుతుంది. కర్మ చేయడం కానీ జ్ఞానం పొందడం కానీ ధర్మ మార్గంలో సాగాలి, ధర్మంగానే సాగాలి, మంచిగా ఉండాలి, మంచి బుద్ధి మంచి జ్ఞానంతో జరగాలి. అవి భౌతిక ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తున్నారు, భౌతిక విద్యకి జీవనానికి ప్రాధాన్యత ఇస్తున్నారు, ఆధ్యాత్మిక విద్యకి ప్రాధాన్యత ఇవ్వడం లేదు. ఇప్పుడు ఏది చేసినా జ్ఞానంతో చేయాలి, నలుగురికి ప్రయోజనకరంగా బ్రతకాలి. మనం బ్రతుకుతున్నామంటే మన కోసం మనమే కాకుండా నలుగురికి కూడా ఒక ఆదర్శంలాగా ఉండాలి. నలుగురికి మన వలన కాస్తో కోస్తో ప్రయోజనం కలిగేటట్లుగా బ్రతకాలి, జీవితాన్ని సాగించాలి. మన వలన ఇంకొకరు ఇబ్బంది పడకూడదు. అట్లాంటి బ్రతుకు బ్రతికితే అదే ధర్మంతో కూడినటువంటి బ్రతుకు అవుతుంది. అది ఈ విధంగా అందరూ ఇలాగే బ్రతికారు అనుకోండి, ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్కరిలాగా ఒక్కొక్కరు ఉపయోగపడతారు, ప్రయోజనంగా ప్రయోజనకరంగా ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటూ ఉంటారు. ఈ విధంగా బ్రతకాలి. ఇట్లాంటి భావన రానంతసేపు జీవిత పరమార్థం వైపు సాగనట్లే. ఏ వ్యక్తి జీవితమైనా ఆ పరమార్థం వైపు వెళ్ళదండి. కాబట్టి ధర్మాన్ని ఆచరించి ధర్మంగా ఉండండి, నలుగురికి ప్రయోజనకరంగా జీవిద్దాం. jai srimannarayana.